ప్రయత్నం చేయి, ప్రార్థన చేయి. దేవా ఐడియా అయ్యాయా, పక్షి అడిగిద్ది, దేవా వెళ్తున్నా ఏడబెట్టావు ఆహారం వెతుక్కుంటుంది, కష్టపడిద్ది, సేకరించిద్ది. తోటలో జామ చెట్టు వేస్తే బతకని ఇట్లా, జామ చెట్టులో కాయలు బతకని ఇట్లా. రోజు స్తోత్రం చెప్పుకుంటే వచ్చి తింటున్నాయి. మరి చిలకలు అక్కడ ఉన్న చిలకలు, దేవుడు ఎంత గొప్పవాడు, తిరిగి లాంగ్ ఎక్కడ జర్నీ చేయలేమని మేము ఎక్కువ, మాకు ఆయాసం ఎక్కువ అని మాకు అందుబాటులో షాలేమన్నను ప్రేరేపించి ఇక్కడ జామ చెట్లు వేసేటట్టు చేశాడు. దేవునికి స్తోత్రం. మంచి కాయలు కాస్తున్నాయి, శుభ్రంగా తింటున్నాయి వచ్చి. ఇంత అందుబాటులో పెట్టావు తండ్రి, కృతజ్ఞతలు నాయన, స్తోత్రం. ఎక్కడ దాచిపెట్టాడో నా తండ్రి అనుకుంటా పోవాలి. స్తోత్రాలు చెప్పుకుంటా ఇంటర్వ్యూకి వెళ్ళు, ప్రయత్నం చేయి, ఉద్యోగ ప్రయత్నం చేయి, వ్యాపార ప్రయత్నం చేయి, పని దొరికేదానికి ప్రయత్నం చేయి. నా తండ్రి ఎక్కడో చోట నీకు సిద్ధపరిచింది దొరికిస్తాడు, నీకు అందుబాటులోకి వచ్చింది. చెయ్యి, కష్టం చేయి. పక్షుల్ని గూట్లో కూర్చోబెట్టి సాకట్ల దేవుడు, వెళ్ళి వెతుక్కొని సాధించుకుంటున్నాయి. సేవైనా జీవితమైనా సోమరులాగా, దద్దమ్మల్లాగా, వెధవల్లాగా, వెధవమ్మల్లాగా మూలన కూర్చుంటే సాధించలేవు. మన వంతు మనం కష్టపడాలి. ఆత్మల్ని గెలవాలన్నా, అటు దేవుని పని సాధించాలన్నా, ఇటు మానవులంగా సమాజంలో నిలబడాలన్నా కష్టపడాలి, శ్రమ పడాలి. ఒకప్పుడైతే మనకి దేవుని పని తెలియదు, అచ్చంగా సంపాదనే తెలుసు. ఈరోజు మనకి ఆత్మల సంపాదన గురించి కూడా తెలిసింది. అందుకే ఇటు సేవకులకే కాదు విశ్వాసులు కూడా చెప్తున్నాను నేను, కష్టపడి సాధించటం, కుటుంబాన్ని పోషించుకోవటం, కుటుంబ బాధ్యత నెరవేర్చడంతో పాటు మనకి మరో పని కూడా అప్పగించబడింది, అది సేవ. మన వంతు మనం. మీరు అనుకుంటారు చాలామంది, మనకి పనులున్నాయి, జాబ్ చేసుకుంటున్నాం, ఉద్యోగం చేసుకుంటున్నాం, పని చేసుకుంటున్నాం, మనం ఎట్ట చేస్తాం సేవ అని చాలామంది అనుకునే అవకాశం ఉంది. సోదరులారా, సోదరిమణులారా, అట్లా అనుకునే అవకాశం ఉంది. అలా అనుకోవద్దమ్మా, అలా అనుకోవద్దు. నువ్వు పని చేసుకుంటా, జాబ్ చేసుకుంటా కూడా దేవుని సేవ చేయొచ్చు, నాలుగు ఆత్మలు రక్షించవచ్చు, ప్రార్థనా పరిచర్య చేయొచ్చు నువ్వు. అలా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన పెద్ద ఆయన ఉన్నాడు, పశువుల సంతలో గొడ్ల వ్యాపారం చేసే దగ్గర ఆయన ఉంటాడు. ఆ శనివారం రోజు ఆ పని చేసుకుంటాడు. మీకు తెలుసా, దాదాపు 100 మంది కంటే ఎక్కువ ఆత్మల రక్షణలో నడిపించాడు ఆయన, పెద్ద ఆయన. ఇద్దరు భార్య భర్త ఉన్నారమ్మా. వాళ్ళు ఆ పొలం సీజన్ వచ్చినప్పుడు ఆ ఉల్లిపాయల పంట, ఏదో ఒక ఉల్లిపాయల పంట ఎక్కువ వేస్తూ ఉంటారు, లేదా పత్తి ఏదో వేసుకుంటూ ఉంటారు వాళ్ళు. పెద్దోళ్ళు ఇద్దరు భార్యాభర్త 50 మందికి పైన రక్షించారు. వ్యవసాయం చేసుకుంటా, కుటుంబాన్ని నడిపించుకుంటా, మళ్ళీ వాళ్ళు దేవుని పని చేసుకుంటా. ఒక సేవకుడి వల్ల కూడా కాదు అంత పని.
నేను చెప్పే అబద్ధాలు కాదమ్మా, వాస్తవాలు, నిజాలు, సత్యాలు. ఒక పక్క కుటుంబ జీవనం చేసుకుంటా, కష్టపడి వ్యవసాయం చేసుకుంటా, రెక్కలు ముక్కలు చేసుకొని పైసలు సంపాదించుకొని కుటుంబం అనే బండిని దొల్లించుకుంటా, మరో పక్క దేవుని సేవ చేసుకుంటా, ఆత్మలకు సువార్త చెప్పుకుంటా, 50 మంది అంటే తక్కువే, ఇంకా ఎక్కువ మందిని రక్షణలో నడిపించారు వాళ్ళు. నా ఎరుకలో అంతమంది, ఇంకా చాలామంది ఉన్నారు. సోమరితనాన్ని కట్టిపెట్టాలి, బద్ధకాన్ని, ఒళ్ళు వంచనితనాన్ని పక్కన పెట్టాలి, కష్టపడాలి, కష్టపడాలి. నేను దేవుణ్ణి సేవకుడిగా మిమ్మల్ని ఏదన్నా పనుల్లో బాధ్యతల్లో అప్పచెప్పానా, ఇదిగో ఈ పరిచర్య చేయండి, ఈ పని చేయండి అని అప్పచెప్పి నమ్మకంగా చేయాలి, అంకితమై చేయాలి, కష్టపడి చేయాలి. మనుషులు చూడాలి, shalemanna చూడాలి కాదు, నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు చూడాలని భయంతో చేయాలి. ఏ పని అప్పచెప్పితే ఆ పని నమ్మకంగా చేయాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్నాడు నా దేవుడు. పునాది వేసుకోవాల్సిన టైంలో వేసుకోకపోతే రేపు చాలా ఇబ్బంది. అందరికీ చెప్తా ఉంటాను, యవనస్తులు అందరికీ చెప్తా ఉంటాను, రేయ్ జాగ్రత్త, ఇది పునాది వేసుకోవాల్సినటువంటి టైం. పునాది వేసుకోవాల్సిన సమయంలో వేసుకోకపోతే రేపు ఫ్యూచర్ ఎఫెక్ట్ అయిపోయింది. మీరు సేవే అనుకుంటున్నారు కనుక సేవలో ఆరితేరాలి. లేదు ఇంకొకటి ఏర్పాటు చేసుకుంటే దానిలోనైనా సరే ఆరితేరాలి. ఒక స్థాయికి చేరిందాకా పట్టు వదలకూడదు. ఒక స్థాయికి అది భూ సంబంధమైన పని కావచ్చు, ఆత్మ సంబంధమైన పని కావచ్చు. ఆత్మ సంబంధమైన పని ఎంపిక చేసుకున్నావా, అందులో తారాస్థాయికి వెళ్ళాలి. సేవ అనేది నువ్వు పూనుకొని దిగితే అందులో కింద ఉండకూడదు, ఇక నువ్వు తారాస్థాయికి వెళ్ళాలి. దానికోసం కష్టపడాలి, ప్రార్థన చేయాలి, ప్రకటించాలి, ప్రయాసపడాలి. దానికోసం ఎంత శ్రమైనా అనుభవించాలి. ఏదో నడుస్తోంది జీవితం, గడుస్తోంది రోజులు అన్నట్టుగా టైంని పోగొట్టుకోవద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇందులో ఒక మంచి మాదిరిగా ఉంటాడు. ఆయన ఎంత చదివాడండి ఆయన, ప్రపంచ మేధావుల్లో ఒక గొప్ప మేధావిగా ప్రసిద్ధిగాంచినాడు ఆయన. 7 సంవత్సరాలు చదవాల్సిన చదువు 3.5 సంవత్సరాల్లోనే పూర్తి చేసిన ఘనత ఆయనది. ఏదైనా సరే రెబలే దూసుకెళ్తాడంతే. ఆయన గురించి చెప్పడానికి చాలా ఇష్టపడతాను నేను. ఆయన లైఫ్ను కూడా మాదిరిగా తీసుకుంటాను. కుటుంబము ఏది కూడా నేను అనేక మంది కోసం నేను బ్రతకాలి అంటే కుటుంబాన్ని త్యాగం చేయాలని పాపం ఆయన పడ్డ కష్టాలన్నీ కాదు, కన్నీళ్ళు వస్తాయి ఆయన స్టోరీ వింటే. జాతిని ఉద్ధరించడానికి తను అంకితమై కష్టపడి ఈరోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. చదువు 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 ఆయన మొత్తుకొని చెప్పింది అది, అందరికీ మొత్తుకొని చెప్పింది, చదవండి రా నాయన, మీకు దండం పెడతా, చదవండి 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 చదవండి.
కత్తి చేయలేనిది కలం చేస్తుంది. మీకు తెలియదు, మీరు చదవండి. ఏదైనా సాధించవచ్చు అని చెప్పి మొత్తుకొని చెప్పాడు. ఈరోజు ప్రతి ఒక్కడికి, ఆడ మనిషికి మగోడికి cell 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 cell. అరే సేవకుల పిల్లలకు కూడా సెల్లే. అరే ఏం చేస్తావురా నువ్వు పెద్ద అయితే? నేను సేవ చేస్తా. మరి సేవ చేస్తే దానికి సంబంధించినటువంటి రీతి లేయిరా నీ దగ్గర, ఎదుగుదల లేదురా, ఆ విషయంలో నీ నడిపింపు లేయిరా అంటే, ప్రస్తుతం సెల్ ఫోన్ చూస్తున్నాను, రేపు గాడిదలు కాస్తాను. ఒరే సెల్ ఫోన్ చూస్తే బేవర్సవాడు అవుతావురా నువ్వు, బేవర్సవాడు అవుతావురా నువ్వు, దేవుని సేవకుడు ఎట్టవుతావురా నువ్వు, గాలుడు అవుతావు. సెల్ ఫోనే ప్రపంచం అయితే, సెల్ ఫోనే జీవితం అయితే, సెల్ ఫోనే లోకం అయితే నెంబర్ 1 గాలోడు అవుతారా నువ్వు. సేవ చేయాలని రోషం రోషం పుట్టాల, రోషం పుట్టాలరా. పట్టుబడితే దాన్ని తాడో పేడ తేల్చిన దాకా నిద్రపోకూడదురా. రోషం లేని బతుకు నీచం రా, కుక్క కంటే హీనం అది అని చెబుతా నేను. వాడు సేవకుడు కొడుకు కానీ కూతురు కానీ సేవకుడే కానీ ఒక పట్టు పడితే, ఒక పనికి పూనుకుంటే దాని సంగతి తాడో పేడో తేలిన దాకా నిద్రపోకూడదురా. మామూలుగా లోకంలో అంటే రోషం లేని బతుకు. ఇప్పుడు క్రీస్తు రక్తం మనలో ప్రవహిస్తున్నప్పుడు రోషం, ఒక పట్టుదల మన ప్రభు ఎంత మాదిరి ఇచ్చాడో. ఇహాన్ని పరాన్ని రెండింటిని గెలిచి జయించిన వాడే నిలబడ్డాడు. ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్నాం మనం. ఇహాన్ని పరాన్ని రెండింటిని సాధించాడండి, రెండింటిని గెలిచినోడు బిడ్డలమని చెప్పుకుంటున్నాం. రోషం ఉండొద్దు, సిగ్గు శరం ఉండొద్దు, సాధించొద్దు, పట్టు పట్టొద్దు. ఎదవ బతుకు బతుకుదామా? రోషం లేని బతుకు బతుకుదాం, సిగ్గులేని బతుకు బతుకుదామా? బ్రతుకని ఉన్నప్పుడు ఒక గురి, గమ్యం, ఒక లక్ష్యం ఉండాలి. సాధించడానికి కొన్ని ఎయిమ్స్ ఉండాలి. అవి లేని బతుకేం బతుకు? నాకు తెలిసి అసలు బతికే కాదు, థూ అని వస్తాను నేను నా బతుకుని. అలాంటి బతుకుని ఆడోళ్ళైనా మగోళ్ళైనా సరే భౌతికంగా ఆధ్యాత్మికంగా సాధించాలి. భౌతికంగా సమాజాన్ని ఉద్ధరించాలి, ఆధ్యాత్మికంగా కూడా సమాజాన్ని ఉద్ధరించేటట్టు తయారు కావాలి.